నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భర్త ఇంటి వేధింపులు తాళలేక ఒక మహిళ ఆత్మహత్య చేసుకుంది. వివరాల్లోకి వెళితే, నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో జీవించాలని నవవధువు పెళ్ళైన 4 నెలలకే భర్త అత్తింటి వేధింపులకు బలైపోయింది. వీడి దెబ్బలు తినలేను, అందుకే వెళ్ళిపోతూ ఉన్నానంటూ తండ్రికి ఒక లెటర్ రాసి తానైతే ఆత్మహత్య చేసుకుని చనిపోవడం జరిగింది. మంచి చదువు చదివించి టీచర్గా జీవితంలో ఎదగాలని కోరుకున్న ఆ నవవధువు భర్త దెబ్బలు, అత్తమామల వేధింపులు భరించలేక ఈ లోకాన్ని వీడింది. డబ్బు కోసమే తన కుమార్తెను భర్త అత్తింటి వారే చంపేశారని తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నారు. పోలీసులు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం, మొవ్వ మండలం కొండవరానికి చెందిన వర్రే శ్రీవిద్య 24 సంవత్సరాలు, కంకిపాడు మండలం కుందేరుకు చెందిన అరుణ్ కుమారుతో ఈ ఏడాది ఏప్రిల్ 23వ తేదీన వివాహమయ్యింది. భార్యాభర్తలు ఇద్దరు ఉయ్యూరు అంబేద్కర్ నగర్లో నివాసం ఉంటూ ఉన్నారు. శ్రీవిద్య ఓ ప్రైవేటు కాలేజీలో టీచర్గా పనిచేస్తూ ఉండగా, అరుణ్ కుమార్ ఉయ్యూరు మండలం కలవపాముల సర్వేయర్గా పనిచేస్తూ ఉన్నాడు. భర్త రోజు తాగి వచ్చి కొడుతూ ఉండడంతో భరించలేని ఆమె తండ్రికి లెటర్ రాసి ఆదివారం రాత్రి ఇంట్లో ఉరివేసుకుంది. భర్త అత్తమామలను వదలొద్దని చెప్పి అందులో పేర్కొంది. ఆదివారం అర్ధరాత్రి ఫోన్ చేసి భర్త వేధింపులు భరించలేకున్నానని, వెంటనే రావాలని చెప్పిందని, ఇంటికి వెళ్ళేసరికి శవమై కనిపించిందని శ్రీవిద్య తండ్రి నాగరాజు బోరున విలపించారు. అప్పులు తీర్చుకోవాలని ఉయ్యూరులో ఇంటిని అమ్మేసి మరీ ఇవ్వాలంటూ తన కుమార్తెను పెళ్ళైన రోజు నుంచి అల్లుడు వేధిస్తూ ఉన్నాడని చెప్పి ఆరోపించారు. అప్పటికే 10 లక్షల రూపాయల డబ్బు, 10 లక్షల విలువైన బంగారం ఇచ్చామని వాపోయారు. నాగరాజు గారి ఫిర్యాదు మేరకు ఉయ్యూరు పోలీసులు అరుణ్ కుమార్, అతని తల్లిదండ్రులపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. వైద్య విధాన పరిషత్తు వైద్య కళాశాలలో శ్రీ విద్య మృతదేహాన్ని గన్నవరం డిఎస్పీ సిహెచ్ శ్రీనివాస్ గారు, ఉయ్యూరు సిఐ టివివి రామారావు గారు, అలాగే ఉయ్యూరు తహసీల్దార్ సురేష్ కుమార్ గారు పరిశీలించారు. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.